నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఎవరైతే బంధువులతో సక్రమంగా ఉంటారో, బంధువుల్ని ఆదరిస్తారో వారి ఆయుష్లో శుభాన్ని ప్రసాదిస్తాడు, వారి ఆయుష్ పెరుగుతుంది అన్నాడు. ఎక్కువ కాలం బ్రతకాలంటే బంధువులతో సక్రమంగా ఉండండి. వాతిజల్ కుర్బా హక్కహు వల్ మిస్కీన్, నిరుపేదలకు కూడా హక్కు ఇవ్వండి అయ్యా అన్నాడు. నిరుపేదల్ని ఆదరించండి. వబన సబీల్, బాటసారుల హక్కులున్నాయి, బాటసారులు కూడా ఇవ్వండి. సోదరులు చెప్పుకున్నామే అన్నదాన సత్రాలు బాటసారుల గురించే ప్రత్యేకంగా. ఎవరైనా సరే బాటసారి వస్తే ఆ గ్రామస్తులు ఆ బాటసారికి ఆతిథ్యాన్ని ఇవ్వాలి, ఇది హక్కు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరా నిసా అంటున్నాడు, ఒకవేళ మీరు ఆస్తులు పంచుకునేటప్పుడు ఎవరైనా సరే నిరుపేదలు బాటసారులు వస్తే వారికి కూడా సంతోషంగా ఎంతో కొంత ఇవ్వండి. నీ ఆస్తులో భాగం రాసి ఇమ్మంటున్నా, ప్రేమపూర్వకంగా వారికి ఇవ్వండి. సోదరులారా, ఎప్పుడైనా చేస్తున్నామా? సమాజంలో శాంతి నెలకొనాలి అంటే, శాంతి సమాజానికి పునాదులు ఏమిటంటే బంధువులతో నువ్వు మంచిగా ఉండాలి. నిరుపేదలకు చేతనైనంత స్తోమత కొలది నీవు సహకరించాలి. అదేవిధంగా బాటసారులను కూడా నువ్వు ఆదరించాలి. ఇది దేవుని యొక్క ఆదేశాలు. సోదరులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దాని తర్వాత అన్నాడు, వలా తుబజ్జిరు తబ్జీరా, మీరు వృధా ఖర్చులు చేయబాకండి. సోదరులారా, వృధా ఖర్చు చేయటం కంటే నీ బంధువుల్ని నువ్వు ఆదరించు. వెళుతున్నావు పెద్దనాన్న దగ్గరికి, బాబాయ్ దగ్గరికి, పోతూ పోతూ ఒక చిన్న చీర చిన్నమ్మ కోసం, లేదు ఒక షర్ట్ బాబాయ్ కోసం. సోదరుల ఆస్తులు రాసిమంటలేదు. వృధా ఖర్చులు మామూలు ఫోన్ అయినా వాడచ్చు, ఐఫోన్ వాడచ్చు, లేదంటే శాంసంగ్ వాడచ్చు. ఐఫోన్ కొనా అంటే ఫార్టీ ఫైవ్ థౌసండ్ దాకా ఉంది, శాంసంగ్ ట్వంటీ థౌసండ్లో వస్తుంది. నీ మోసు కోసం, నీ కోరికల కోసం అంత డబ్బులు దానికి పెట్టే కొద్ది నీ బంధువులకి ఎవరైతే పేదలు ఉన్నారో, మరెవరైతే బాటసారులు ఉన్నారో వాటిల్లో వారికి కేటాయించు.